దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము ఏప్రిల్ ఇరవై. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు, కృపా సత్య సంపూర్ణుడవు, కృప వెంబడి కృపతో మమ్మల్ని కాపాడుచున్న దేవా, నీకు వందనాలు. గడిచిన దినములన్నీ కాచి కాపాడి మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు. ఈ దినం వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి, మాతో మాట్లాడండి. స్తుతులలో, ప్రార్థనలో, వాగ్దానములలో, విశ్వాస ఒప్పుకోలులో మీ కృపను చూపి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. స్తుతులు. విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారమును దయచేయువాడా నీకే స్తోత్రం. ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయువాడా నీకే స్తోత్రం. నీ యందు భయభక్తులు గలవారికి ఆహారం ఇచ్చువాడా నీకే స్తోత్రం. నీ యందు భయభక్తులు గలవారి కోరిక నెరవేర్చువాడా నీకే స్తోత్రం. నీ ప్రియులకు నిద్ర ఇచ్చువాడా నీకే స్తోత్రం. నిన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడువాడా నీకే స్తోత్రం. సాధువులను కాపాడువాడా నీకే స్తోత్రం. నీకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ సమీపముగా ఉన్నవాడా నీకే స్తోత్రం. నీ మార్గములన్నిటిలో నీతి గలవాడా నీకే స్తోత్రం. నీ క్రియలన్నిటిలో కృపచూపువాడా నీకే స్తోత్రం. ఇత్తడి తలుపులను పగలగొట్టువాడా నీకే స్తోత్రం. ఇనుప గడియలను విరగగొట్టువాడా నీకే స్తోత్రం. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నాకిచ్చువాడా నీకే స్తోత్రం. చెదరిన ఇశ్రాయేలీలను పోగుచేయువాడా నీకే స్తోత్రం. పక్షులు ఎగురుచూ తమ పిల్లలను కాపాడునట్లు యెరూషలేమును కాపాడువాడా నీకే స్తోత్రం. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు నిత్యము నీ ప్రజల చుట్టూ ఉండువాడా నీకే స్తోత్రం. యెరూషలేము కట్టువాడా నీకే స్తోత్రం. ఇల్లు కట్టించువాడా నీకే స్తోత్రం. పట్టణమును కాపాడువాడా నీకే స్తోత్రం. దక్షిణ దేశంలో ప్రవాహములు పొర్లునట్లుగా చేయు చెరపట్టబడిన వారిని రప్పించువాడా నీకే స్తోత్రం. నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. ఆమేన్. వాగ్దానములు. అధికారము, ఏలుబడి. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి పాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఆమేన్. నీ పగవారిని అందరినీ నేను అణిచివేసెదను. ఆమేన్. ఆయన జనములను మనకు లోపరచును, మన పాదముల క్రింద ప్రజలను అణగద్రొక్కును. ఆమేన్. ఆకాశమంతటి క్రిందనున్న రాజ్యమును, అధికారమును, రాజ్య మహత్యమును మహోన్నతుని పరిశుద్ధులకు చెందును. ఆమేన్. నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువగా చేసితివి, నీ చేతి పనుల మీద వానికి అధికారం అనుగ్రహించితివి. ఆమేన్. వాని పాదముల క్రింద సమస్తమును ఉంచితివి. ఆయన సమస్తమును వానికి లోపరిచినప్పుడు వానికి లోపరచకుండా దేనిని విడిచిపెట్టలేదు. ఆమేన్.
ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణతయై ఉన్నది. ఆమేన్. శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. ఏదియు మీకు ఎంత మాత్రము హాని చేయదు. ఆమేన్. ఆయన రాజ్యము నిత్యము నిలుచును, అధికారులందరూ దానికి దాసులై విధేయులగుదురు. ఆమేన్. సమస్తమును తనకు లోపర్చుకొను జాలని శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. ఆమేన్. విశ్వాస ఒప్పుకోలు. నేను ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదును, అవి దొరికినవని నమ్ముదును. నేటి వా నేను వాటినన్నిటినీ పొందుకొనెదను. ఆమేన్. నేను శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుదును. ఆమేన్. ప్రభువు నా మీద కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను కుమ్మరించి ఉన్నాడు గనక నశించు ఆత్మల కొరకు భారము గలవాడనై సందులో నిలిచి ప్రార్థించెదను. ఆమేన్. యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలనో నాకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆత్మ తానే నా పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. ఆమేన్. నిరీక్షణ గలవాడనై సంతోషించెదను, శ్రమయందు ఓర్పు గలవాడనై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉందును. ఆమేన్. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు పరిశుద్ధుల విషయమై పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండెదను. ఆమేన్. దేనిని గూర్చియు చింతపడను గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా నా విన్నపములు దేవునికి తెలియజేతును. ఆమేన్. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవాడనై దాని యందు మెలకువగా ఉందును. ఆమేన్. నా దేవుడు ప్రార్థన ఆలకించువాడు గనుక మనుషులందరి కొరకు విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయుదును. ఆమేన్. విశ్వాస సహితమైన నా ప్రార్థన రోగిని స్వస్థపరచును. ఆమేన్. అన్నిటి అంతము సమీపమై ఉన్నది గనుక నేను స్వస్థ బుద్ధి గలవాడనై మెలకువగా ఉండి ప్రార్థన చేయుదును. ఆమేన్. నేను విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద నన్ను నేను కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన ప్రభువైన యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉందును. ఆమేన్. రెండో సమూయేలు గ్రంథము ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యాయములు. ఇరవై మూడవ అధ్యాయం. దావీదు రచించిన చివరి మాటలు ఇవే. యెష్షయి కుమారుడగు దావీదు పలికిన దేవోక్తి ఇదే. యాకోబు దేనిచేత అభిషిక్తుడై మహా ఆధిపత్యమును నొందినవాడును, ఇశ్రాయేలీల స్తోత్రగీతములను మధురగానము చేసిన గాయకుడునగు దావీదు పలికిన దేవోక్తి ఇదే. యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుచున్నాడు, ఆయన వాక్కు నా నోట ఉన్నది. ఇశ్రాయేలీల దేవుడు సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలీలకు ఆశ్రయదుర్గమగువాడు నా ద్వారా మాట్లాడుచున్నాడు. మనుషులను ఏలునొకడు పుట్టును, అతడు నీతిమంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి ఏలును.
ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలెను, మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలెను, వర్షము కురిసిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత భూమిలో నుండి పుట్టిన లేత గడ్డి వలెను అతడు ఉండును. నా సంతతి వారు దేవుని దృష్టికి అనుకూలులే గదా. ఆయన నాతో నిత్య నిబంధన చేసి ఉన్నాడు. ఆయన నిబంధన సర్వసంపూర్ణమైన నిబంధనే, అది స్థిరమాయెను. దేవునికి పూర్ణ అను అనుకూలము, అది నాకు అనుగ్రహింపబడిన రక్షణార్థమైనది. నిశ్చయముగా ఆయన దానిని నెరవేర్చును. ఒకడు ముండ్లను చేత పట్టుకొనుటకు భయపడినట్లు దుర్మార్గులు విసర్జింపబడుదురు. ముండ్లను పట్టుకొనువాడు ఇనుప పనిముట్టినైనను బల్లెపు కోలనైనను వినియోగించును గదా. మనుషులు వాటిలో దేనిని విడవక అంతయు ఉన్న చోటనే కాల్చివేయుదురు. దావీదు అనుచరులలో బలాఢ్యులెవరనగా యోషే బెషేబేతను ముఖ్యుడగు తక్మోనీయుడు. అతడు ఒక యుద్ధంలో ఎనిమిది వందల మందిని హతము చేసెను. ఇతని తరువాత వాడు అహోహీయుడైన దోదో కుమారుడైన ఎలియాజరు. ఇతడు దావీదు ముగ్గురు బలాఢ్యులలో ఒకడు. యుద్ధమునకు కూడి వచ్చిన ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులను తిరస్కరించి ఢీకొని వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులు వెళ్ళిపోగా ఇతడు లేచి చేయి తిమ్మిరిగొని కత్తి దానికి అంటుకొని పోవు వరకు ఫిలిష్తీయులను హతము చేయుచు వచ్చెను. ఆ దినమున యెహోవా ఇశ్రాయేలీయులకు గొప్ప రక్షణ కలుగజేసెను. దోపుడు సొమ్ము పట్టుకొనుటకు మాత్రము జనులు అతని వెనుక వచ్చిరి. ఇతని తరువాతి వారెవరనగా హరారీయుడగు ఆగే కుమారుడైన షమ్మా. ఫిలిష్తీయులు అలచందల చేనిలో గుంపు కూడగా జనులు ఫిలిష్తీయుల ఎదుట నిలవలేక పారిపోయిరి. అప్పుడితడు ఆ చేని మధ్యన నిలిచి ఫిలిష్తీయులు దాని మీదకి రాకుండా వారిని వెళ్ళగొట్టి వారిని హతము చేయుట వలన యెహోవా ఇశ్రాయేలీయులకు గొప్ప రక్షణ కలుగజేసెను. మరియు ముప్పది మంది అధిపతులలో శ్రేష్ఠులైన ముగ్గురు కోతకాలమున అదుల్లాము గుహలోనున్న దావీదు నొద్దకు వచ్చినప్పుడు ఫిలిష్తీయులు రెఫాయిము లోయలో దండు దిగియుండిరి. దావీదు దుర్గములో ఉండెను. ఫిలిష్తీయుల దండు కావలివారు బెత్లెహేములో ఉండిరి. దావీదు బెత్లెహేము గవిని దగ్గరనున్న బావి నీళ్లు ఎవడైనను నాకు తెచ్చి ఇచ్చిన యెడల ఎంతో సంతోషించెదనని అధికారితో పలుకగా, ఆ ముగ్గురు బలాఢ్యులు ఫిలిష్తీయుల దండు కావలి వారిని ఓడించి దారి చేసుకుని పోయి బెత్లెహేము గవిని దగ్గరనున్న బావి నీళ్లు చేది దావీదు నొద్దకు తీసుకుని వచ్చిరి. అయితే అతడు ఆ నీళ్లు త్రాగుటకు మనస్సు లేక యెహోవా సన్నిధిని పారబోసి, యెహోవా, నేను ఇవి త్రాగను, ప్రాణమునకు తెగించి పోయి తెచ్చిన వారి చేతి నీళ్లు త్రాగుదునా అని చెప్పి త్రాగనొల్లకుండెను. ఆ ముగ్గురు బలాఢ్యులు ఈ కార్యములు చేసిరి. సెరూయా కుమారుడును యోవాబు సహోదరుడునైన అబీషై తన అనుచరులలో ముఖ్యుడు. ఇతడు ఒక యుద్ధములో మూడు వందల మందిని హతము చేసి వారి మీద తన ఈటెను ఆడించి ఇతడు ఆ ముగ్గురిలో పేరు పొందినవాడు. ఇతడు ఆ ముప్పది మందిలో ఘనుడై వారికి అధిపతి ఆయెను గాని మొదటి ముగ్గురితో సమానుడు కాకపోయెను. మరియు కబ్సెయేలు ఊరివాడై క్రియల చేత ఘనత నొందిన ఒక పరాక్రమశాలికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయా అను ఒకడుండెను. ఇతడు మోయాబీయుల సంబంధులగు ఆ ఇద్దరు శూరులను హతము చేసెను. మరియు మంచు కాలమున బయలువెడలి బావిలో దాగియున్న ఒక సింహమును చంపివేసెను. ఇంకను అతడు సౌందర్యవంతుడైన ఒక ఐగుప్తీయుని చంపెను. ఈ ఐగుప్తీయుని చేతిలో ఈటె ఉండగా బెనాయా దుడ్డుకర్ర తీసుకుని వాని మీదకి పోయి వాని చేతిలోని ఈట ఊడలాగి దానితోనే వాని చంపెను. ఈ కార్యములు యెహోయాదా కుమారుడైన బెనాయా చేసినందున ఆ ముగ్గురు బలాఢ్యులలోనూ అతడు పేరు పొంది ఆ ముప్పది మందిలో ఘనుడాయెను. అయినను మొదటి ముగ్గురితో సమానుడు కాకపోయెను. దావీదు ఇతనిని తన సభికులలో ఒకనిగా నియమించెను. ఆ ముప్పది మంది ఎవరనగా యోవాబు సహోదరుడైన అశాహేలు, బెత్లెహేమీయుడగు దోదో కుమారుడగు ఎల్హానాను, హరోదీయుడైన షమ్మా, హరోదీయుడైన ఎలీకా, పత్తీయుడైన హెలెసు, తెకోవీయుడగు ఇక్కేషు కుమారుడైన ఈరా, అనాతోతీయుడైన అబీయెజెరు, హూషాతీయుడైన మెబున్నయి, అహోహీయుడైన సల్మోను, నెటోపాతీయుడైన మహరై, నెటోపాతీయుడైన బయనాకు పుట్టిన హేలెబు, బెన్యామీనీయుల గిబియాలో పుట్టిన రీబై కుమారుడైన ఇత్తయి, పరాతోనీయుడైన బెనాయా, గాయాషు ఏళ్ళ నడుమ నివసించు హిద్దయి, అర్బాతీయుడైన అబీయల్బోను, బర్హూమీయుడైన అజ్మావెతు, షయల్బోనీయుడైన ఎల్యాహ్బా, యాషేను యొక్క కుమారులలో యోనాతాను, హరారీయుడైన షమ్మా, హరారీయుడైన షారారునకు పుట్టిన అహీయాము, మాయాకాతీయునకు పుట్టిన అహస్బయి కుమారుడైన ఎలీపెలెటు, గిలోనీయుడైన అహీతోపెలు కుమారుడగు ఏలీయాము, కర్మెతీయుడైన హెస్రై, అర్బీయుడైన పయరై, సోబావాడగు నాతాను యొక్క కుమారుడైన ఈగాలు, గాదీయుడైన బానీ, అమ్మోనీయుడైన జెలెకు, బెయేరోతీయుడైన సహరై. ఇతడు సెరూయా కుమారుడగు యోవాబు యొక్క ఆయుధములను మోయువాడై ఉండెను. ఇత్రీయుడైన ఈరా, ఇత్రీయుడైన గారేబు, హిత్తీయుడైన ఊరియా, వారందరూ ముప్పది ఏడుగురు. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము. ఇంకొక మారు యెహోవా కోపము ఇశ్రాయేలీయుల మీద రగులుకొనగా ఆయన దావీదును వారి మీదకి ప్రేరేపణ చేసి, నీవు పోయి ఇశ్రాయేలు వారిని యూదా వారిని లెక్కించమని అతనికి ఆజ్ఞ ఇచ్చెను. అందుకు రాజు తన యొద్దనున్న సైన్యాధిపతి అయిన యోవాబును పిలిచి, జనసంఖ్య ఎంతైనది నాకు తెలియగలద గలందులకై దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలు గోత్రములలో నీవు సంచారము చేసి వారిని లెక్కించమని ఆజ్ఞ ఇయ్యగా, యోవాబు జనుల సంఖ్య ఎంతయున్నను నా ఏలినవాడవును రాజువునగు నీవు బ్రతికియుండగానే దేవుడైన యెహోవా దానిని నూరంతలు ఎక్కువ చేయునుగాక, నా ఏలినవాడవును రాజువునగు నీకు ఈ కోరిక ఏల పుట్టెననెను. అయినను రాజు యోవాబునకు సైన్యాధిపతులకును గట్టి ఆజ్ఞ ఇచ్చియుండుట చేత యోవాబును సైన్యాధిపతులను ఇశ్రాయేలీయుల సంఖ్య చూచుటకై రాజు సముఖము నుండి బయలువెళ్ళి యొర్దాను నది దాటి యాజేరు తట్టున గాదు లోయ మధ్య నుండు పట్టణపు కుడిపార్శ్వముననున్న అరోయేరులో దిగి అక్కడి నుండి గిలాదునకును తహ్తీమ్హోద్షీ దేశమునకును వచ్చిరి. తరువాత దానాయానుకును పోయి తిరిగి సీదోనునకు వచ్చిరి. అక్కడి నుండి బురుజులు గల తూరు పట్టణమునకును హివ్వీయుల యొక్కయు కనానీయుల యొక్కయు పట్టణములన్నిటికీ వచ్చి యూదా దేశపు దక్షిణ దిక్కునున్న బెయేర్షెబా వరకు సంచరించిరి. ఈ ప్రకారము వారు దేశమంతయు సంచరించి తొమ్మిది నెలల ఇరవై ఐదు దినములకు తిరిగి యెరూషలేమునకు వచ్చిరి. అప్పుడు యోవాబు జనసంఖ్య వెరసి రాజునకు అప్పగించెను. ఇశ్రాయేలు వారిలో కత్తి దూయగల ఎనిమిది లక్షల మంది యోధులుండిరి. యూదా వారిలో ఐదు లక్షల మంది ఉండిరి. జనసంఖ్య చూచినందుకే దావీదు మనసు కొట్టుకొనగా అతడు, నేను చేసిన పని వలన గొప్ప పాపము కట్టుకొంటిని, నేను ఎంతో అవివేకినై దాన్ని చేసి తిని. యెహోవా కరుణయుంచి నీ దాసుడనైన నా దోషమును పరిహరింపమని యెహోవాతో మనవి చేయగా, ఉదయమున దావీదు లేచినప్పుడు దావీదునకు దీర్ఘదర్శియగు గాదునకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. నీవు పోయి దావీదుతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, మూడు విషయములను నీ ఎదుట పెట్టుచున్నాను. వాటిలో ఒక దానిని నీవు కోరుకుని యెడల నేనది నీ మీదకి రప్పించెదను. కావున గాదు దావీదునొద్దకు వచ్చి ఇట్లని సంగతి తెలియజెప్పెను. నీవు నీ దేశమందు ఏడు సంవత్సరములు క్షామము కలుగుటకు ఒప్పుకొందువా? నిన్ను తరుముచున్న నీ శత్రువుల ఎదుట నిలవలేక నీవు మూడు నెలలు పారిపోవుటకు ఒప్పుకొందువా? నీ దేశమందు మూడు దినములు తెగులు రేగుటకు ఒప్పుకొందువా? యోచన చేసి నన్ను పంపిన వానికి నేను ఇయ్యవలసిన యుత్తము నిశ్చయించి తెలియజెప్పుమనెను. అందుకు దావీదు, నాకేమీయూ తోచకున్నది, గొప్ప చిక్కులలో ఉన్నాను. యెహోవా బహు వాత్సల్యత గలవాడు గనుక మనుషుని చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే పడుదుముగాక అని గాదుతో అనెను. అందుకు యెహోవా ఇశ్రాయేలీయుల మీదకు తెగులు రప్పించగా ఆ దినము ఉదయము మొదలుకొని సమాజకూటపు వేళ వరకు అది జరుగుచుండెను. అందుచేత దాను నుండి బెయేర్షెబా వరకు డెబ్బది వేల మంది మృతి నొందిరి. అయితే దూత యెరూషలేము పైని హస్తము చాపి నాశనము చేయబోయినప్పుడు యెహోవా ఆ కీడును గూర్చి సంతాపముంది, అంతే చాలును, నీ చెయ్యి తీయమని జనులను నాశనము చేయు దూతకు ఆజ్ఞ ఇచ్చెను. యెహోవా దూత యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళము దగ్గర ఉండగా దావీదు జనులను నాశనము చేసిన దూతను కనుగొని యెహోవాను ఈలాగు ప్రార్థించెను, చిత్తగించుము, పాపము చేసిన వాడను నేనే, దుర్మార్గముగా ప్రవర్తించిన వాడను నేనే. గొర్రెల వంటి వీరేమి చేసిరి? నన్నును నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము. ఆ దినమున గాదు దావీదు నొద్దకు వచ్చి, నీవు పోయి యెబూసీయుడైన అరౌనా కళ్ళం యొక్క కళ్ళములో యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించుమని అతనితో చెప్పగా, దావీదు గాదు చేత యెహోవా ఇచ్చిన ఆజ్ఞ చొప్పున పోయెను. అరౌనా రాజును అతని సేవకులను తన దాపునకు వచ్చుట చూచి బయలుదేరి రాజునకు సాష్టాంగ నమస్కారము చేసి, నా ఏలిన వాడవుగా రాజువునగు నీవు నీ దాసుడనైన నా యొద్దకు వచ్చి నిమిత్తమేమని అడుగగా, దావీదు, ఈ తెగులు మనుషులకు తగలకుండా నిలిచిపోవునట్లు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించుటకై నీ యొద్ద ఈ కళ్ళమును కొనవలెనని వచ్చితిననెను. అందుకు అరౌనా, నా ఏలిన వాడవగు నీవు చూచి ఏది నీకు అనుకూలమో దాన్ని తీసుకుని బలి అర్పించుము, చిత్తగించుము. దహన బలికి ఎడ్లున్నవి, నూర్చు కర్ర సమానులు కట్టెలుగా అక్కరకు వచ్చును. రాజా, ఇవన్నీ అరౌనా అను నేను రాజునకు ఇచ్చుచున్నానని చెప్పి నీ దేవుడైన యెహోవా నిన్ను అంగీకరించునుగాక అని రాజుతో అనగా, రాజు నేను అలాగు తీసుకొనను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును, వెల ఇయ్యక నేను తీసుకొనిన దానిని నా దేవుడైన యెహోవాకు దహన బలిగా అర్పించనని అరౌనాతో చెప్పి ఆ కళ్ళమును ఎడ్లను యాభై తులముల వెండికి కొనెను. అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలీలను విడిచిపోయెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, కృప వెంబడి కృపతో మమ్మల్ని కాపాడుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, మీరు చేసిన ప్రతి మేలును బట్టి, ఉపకారమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టారు తండ్రి. ఈ దినమంతా నిన్ను మహిమపరిచేవారుగా, నీకు ఇష్టలుగా, నీ చిత్తములో మేము నడిచేవారుగా మమ్మల్ని ఉంచండి ప్రభా. నీకు ఇష్టం లేని క్రియలు మాలో లయపరచండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. నీ హృదయానుసారులుగా తండ్రి, నీ చిత్తము చేయువారుగా మమ్మల్ని బలపరిచి వాడుకోండి. అయ్యా, మాలో నీ ఆత్మ నుంచి మమ్మల్ని నడిపించండి. అయ్యా, మా అపరాధములు, మా పాపములు తండ్రి దయతో క్షమించండి. నీ పరిశుద్ధమైన రక్తంతో కడిగి శుద్ధీకరించి నీ కృపలో మమ్మల్ని, మా కుటుంబాలని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నామయ్యా. మా ఇరుగు పొరుగు, మా పట్టణాలు, మా ప్రాంతాలు, అయ్యా మా బంధువులు, స్నేహితులు అందరినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. మాలో ఇంకను ప్రభా రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. పరిశుద్ధాత్మ అనుభవం లేని వారికి పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. అయ్యా, మీరు దర్శన రీతిగా, కలల రీతిగా మీరు మాట్లాడండి. అయ్యా తండ్రి, నీ నామం ఎరిగిన వా ఎరుగని వారికి నువ్వు దర్శనం ఇవ్వండి ప్రభా. అయ్యా తండ్రి, అన్యులు నీ తట్టు త్రిప్పబడినట్లు మీరు ఆకర్షించుకోండి ప్రభా. అయ్యా, మీరు ఆకర్షించకుండా ఎవరు మీ తట్టు నాయన మీ వద్దకు రాలేరు తండ్రి. అయ్యా, నువ్వు కృపను చూపుటకు ఐశ్వర్యంతోడు ప్రభా. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇగో ప్రత్యేకించి మా భారతదేశంపై నీ కృప కలుగును గాక, నీ కనికరం దిగి వచ్చును గాక ప్రభా. నూట యాభై కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగును గాక. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా నాయన అందరూ అంతటా రక్షించబడాలని నువ్వు నిశ్చయించి ఉండగా నిశ్చయముగా నీ చిత్తము జరుగును గాక. భారతదేశంలో నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అందరికీ అంతటా సువార్త అందునట్లు నీ కృపను విస్తరింప చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ సంవత్సరం ఎలక్షన్స్లోనైనా అయ్యా మంచి ప్రభుత్వాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. ప్రజలకు మేలుకరంగా ప్రభుత్వం ఉండునట్లు నీ కృపను అనుగ్రహించండి. అయ్యా నీ చిత్తము జరిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగును గాక. సర్వ మానవాళిని నీ హస్తాలకు అప్పు చెప్పుకుంటున్నాము. ఇంకనూ సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు, దేశాలు, రాష్ట్రాలను మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా.
ఇంకను సువార్తికులను లేపండి, ప్రార్థించే ప్రార్థనా వీరులను లేపండి అయ్యా. అపోస్తులు, ప్రవక్తలు, ఉపదేశకులను లేపండి ప్రభా. అయ్యి కడవరి దినాల్లో కడవరి వర్షమే మీరు బలముగా దిగిరండి ప్రభా. అయ్యా తండ్రి నాయన, అయ్యని బలమైన సైన్య సమూహముతో దిగిరండి ప్రభా. అయ్యా తండ్రి నాయన, నీ రథములు సహస్ర సహస్రములు ప్రభా. అయ్యా నాయన మీరు దిగిరండి నాయన. కోటాను కోట్ల ప్రజలను మీరు మాత్రమే రక్షించగలరు ప్రభా. నీ కృపను విస్తరింప చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దైవజనులందరినీ ప్రత్యేకించి మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. ధైర్యంతో వాక్యమును బోధించి అభిషేకము వారికి కలుగునుగాక. వారి రాకపోకలోని కాపుదల భద్రత ఉండునుగాక. అయ్యా వారి కుటుంబాల చుట్టూ మీ రక్తాన్ని కంచిగా వేస్తున్నాం ప్రభా. అయ్యా దైవజనులందరూ ఏకాత్మ కలిగి ఏక మనస్సు కలిగి ప్రభా అయ్యా ముందుకు కొనసాగే కృపను మీరు దయచేయండి. డినామినేషన్స్ భేదములు తొలగించండి ప్రభా. అందరూ ఆత్మ పూర్ణులై పనిచేయనట్లు నీ కృపను అనుగ్రహించండి. క్రైస్తవులందరినీ నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. సత్యము నుండి సర్వ సత్యములోకి మీరు నడిపించండి. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి, నీ పత్రికలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీ కృప కొరకు వేడుకుంటున్నాం ప్రభు. ఇజ్రాయేల్ దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇజ్రాయేల్ సరిహద్దులో సమాధానం ఉంచండి. ఇజ్రాయేల్లో నీ చిత్తము జరిగించండి తండ్రి. ఇజ్రాయేల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ కృప కొరకు వేడుకుంటున్నాం నాయన, నీ దయ కొరకు వేడుకుంటున్నాం ప్రభా. నీకు వందనాలు. అయ్యా ఈ దినమంతా నాయన మీరు మాకు తోడుగా ఉండి నడిపించండి. రాకపోకలో నీ కాపుదల ఉంచండి. చేసే పనిపాటుల్లో మీరు తోడుగా ఉండండి. దుష్టుడి బారి నుండి తప్పించండి, ప్రతి కీడు నుండి తప్పించమని ప్రభా మమ్మల్ని మా కుటుంబాలను నీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.